నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti ఆలయంలో శాస్త్రోక్తంగా ప్రదోష నంది సేవ ఉత్సవం, స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తుల ఊరేగింపు. శనివారం సందర్భంగా srikalahasti ఆలయంలో శనీశ్వర స్వామి వారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. కాశ్మీర్లో ఉగ్రవాదుల దాడుల నేపథ్యంలో srikalahasti ఆలయంలో భద్రత కట్టుదిట్టం, అప్రమత్తంగా ఉండాలని సూచించిన ఉన్నతాధికారులు. వేసవి సందర్భంగా తాగునీటి సరఫరాపై tirupati కలెక్టర్ వెంకటేశ్వర్ సమీక్షా సమావేశం, ట్యాంకర్లు సిద్ధంగా ఉంచాలని అధికారులకు ఆదేశం. దక్షిణ కైలాసంలో ప్రదోష నంది సేవ ఉత్సవం నేత్రపర్వంగా నిర్వహించారు. ఇక ఉమామహేశ్వర్ల ఉత్సవమూర్తులను ప్రదోష నందిపై ఉంచి ప్రాకారోత్సవం భక్తుల శివనామ స్మరణ నడుమ వైభవంగా జరిపారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శని త్రయోదశి పురస్కరించుకొని ప్రదోష నంది సేవ చేపట్టారు. ఆలయంలోని స్వామివారి ఆలయం వద్ద ప్రదోష నందిమూర్తిపై ఉమామహేశ్వర ఉత్సవమూర్తులను కొలువుదీర్చి విశేష అలంకారాలు చేసి విశేష పూజలు జరిపారు. అనంతరం భక్తులు ప్రదోష నందిమూర్తిని మోసుకుంటూ శివనామ స్మరణ చేస్తూ ప్రాకార ఉత్సవం చేపట్టారు. ఆలయ ఆవరణంలోని రాతి ధ్వజస్తంభం వద్ద ప్రదోషమూర్తులకు విశేష మంగళ వాయిద్య నీరాజనాలు సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకొచ్చి స్వామివారి ఆలయం వద్ద కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మంత్రపుష్పం నివేదన అనంతరం పూర్ణ హారతులు సమర్పించారు. ప్రదోష నందిపై ఉమాశంకర్లను దర్శించుకొని భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ శంభో శంకర్ అంటూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో ఆలయ deputy EO Krishna Reddy, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Sudarshan Naidu, VRO Satish Malik తదితరులు పాల్గొన్నారు.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో తిరుచి వాహన సేవ నేత్రపర్వంగా నిర్వహించారు. జ్ఞానరూపిణి మంగళకర స్వరూపిణి జ్ఞాన ప్రసూనాంబ దివ్య మంగళకర స్వరూపాన్ని దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించారు. ప్రాకారోత్సవంలో అమ్మవారికి విశేష పూజలు జరిపారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో నిన్న రాత్రి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ దేవి తిరుచి వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయంలోని అమ్మవారి సన్నిధిలో అమ్మవారి ఉత్సవమూర్తికి విశిష్ట దివ్య అలంకారాలు చేసి తిరుచి వాహనంపై కొలువు తీర్చి ఆలయ ప్రాకారోత్సవం చేపట్టారు. మంగళ వాయిద్యాలు, భక్తుల శివనామ స్మరణ నడుమ అమ్మవారి ఉత్సవమూర్తిని ఆలయ ప్రాంగణంలో అత్యంత వేడుకగా ఊరేగించారు. ఆలయం ఆవరణంలోని రాతి ధ్వజస్తంభం వద్ద అమ్మవారి ఉత్సవమూర్తికి మంగళ వాయిద్య నీరాజనాలు సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకొచ్చి అమ్మవారి సన్నిధిలో కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మంగళ హారతులు సమర్పించారు. విశేష సంఖ్యలో భక్తులు దివ్య మంగళకర స్వరూపిణి జ్ఞాన ప్రసూనాంబిక దేవిని దర్శించుకుంటూ శివనామ స్మరణలు చేస్తూ ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించి ప్రణమిల్లారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శనివారం శనీశ్వర అభిషేకం శాస్త్రయుక్తంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు శనీశ్వర స్వామి అభిషేక సేవలో పాల్గొని శనీశ్వర స్వామి అనుగ్రహం కోసం ప్రార్థించి మొక్కులు చెల్లించారు. srikalahasthi ఆలయంలో శనివారం శనీశ్వర స్వామి అభిషేక సేవ వేదోయుక్తంగా జరిపారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు జరిపి మూల విరాటుకు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేద మంత్రోచ్చరణ నడుమ అభిషేకాలు నిర్వహించి తైలంతో విశేష అభిషేకాలు జరిపారు. అనంతరం స్వామివారికి దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి హారతులు సమర్పించారు. అధిక సంఖ్యలో భక్తులు శనీశ్వర స్వామికి సంప్రదాయ పద్ధతిలో ప్రదక్షిణాలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో temple inspector Hari Yadav, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు. కాశ్మీర్లో ఉగ్రవాదుల దాడుల నేపథ్యంలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానంలో భద్రత కట్టుదిట్టం చేశారు. ఇందులో భాగంగా పట్టణ 1 టౌన్ సిఐ గోపి ఆధ్వర్యంలో ఎస్పీఎఫ్ సిబ్బందికి విపత్కర సమయంలో చేపట్టవలసిన సెక్యూరిటీపై అవగాహన కల్పించారు.
ఇటీవల జమ్మూ కాశ్మీర్లో పహల్గాంలో జరిగిన ఉగ్రవాది దాడితో దేశవ్యాప్తంగా ప్రధాన ఆలయాల దగ్గర భద్రత పెంచారు. ఇందులో భాగంగా దక్షిణ కాశీగా పేరుగాంచిన srikalahasti ఆలయంలోనూ సెక్యూరిటీ అప్రమత్తమైంది. పట్టణ వన్ టౌన్ సిఐ గోపి ఆధ్వర్యంలో దేవస్థానం ఎస్పీఎఫ్ సిబ్బందికి విపత్కర సమయంలో చేపట్టవలసిన సెక్యూరిటీపై అవగాహన కల్పించారు. అప్రమత్తంగా ఉండాలని ఎస్పీఎఫ్ సిబ్బందికి దేవస్థానం సిఎస్ఓకి తగు జాగ్రత్తలు సూచనలు జారీ చేశారు. భక్తులను తనిఖీ అనంతరమే ఆలయంలోకి అనుమతించాలని సూచించారు. అనుమానితులు ఎవరైనా ఉంటే వెంటనే సమాచారం అందేలా చర్యలు చేపట్టాలన్నారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం AEO Vidyasagar Reddy, SPF head incharge Chandramohan Reddy, CSO Ravikumar, assistant CSO Sudarshan మరియు హోంగార్డులు, సెక్యూరిటీ సిబ్బంది పాల్గొన్నారు. జమ్మూ కాశ్మీర్లో పర్యాటకులపై ఉగ్రవాదుల దాడిని ఖండిస్తూ srikalahasti లో కుమారస్వామి తిప్ప నుంచి ఇస్లామిక్ క్రైస్తవులు, హిందువులు, సమాజ నాయకులు దాడిలో మృతి చెందిన వారి ఆత్మకు శాంతి కలగాలని కొవ్వొత్తులతో భారీ ర్యాలీ చేస్తూ నిరసన తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న స్థానికులు మాట్లాడుతూ భారతదేశం సర్వమత సమ్మేళనమని, ఇక్కడ ప్రతి ఒక్కరూ భారతీయులేనని, ఎవరికి ఎటువంటి సంఘటనలు జరిగినా భారతీయులు సహించరని, మానవతా దృక్పథంతో ప్రతి ఒక్కరూ స్పందిస్తామని, జమ్మూ కాశ్మీర్లో జరిగిన సంఘటనపై దేశంలోని ప్రజలందరూ ఒక్కటై ఆ ఘటనను ఖండిస్తున్నారని, అలాంటి ఘటనకు పాల్పడిన ఉగ్రవాదాన్ని, ఉగ్రవాదులను, వారి వెనక ఉన్న మతోన్మాద శక్తులను గుర్తించి వారిని ప్రపంచ దేశాలు నివ్వరపోయేలా కఠినంగా శిక్షించాలని వారు కేంద్రాన్ని కోరారు.
మొన్న జరిగిన టెర్రరిస్ట్ దాడుల్లో చాలా అమాయకమైన జనాలు చనిపోయారు. భారతదేశం అంటే ఒక కులం కాదు, భారతదేశం అంటే ఒక మతం కాదు, భారతదేశం అంటే ఒక వర్గం కాదు. భారతదేశం అంటే అన్ని కులాలు అన్ని మతాలు స్వేచ్ఛగా బతికే భారతదేశం ఇది. ఇక్కడ అందరూ స్వేచ్ఛగా ఉన్నాం, మేమంతా కలిసిమెలిసి ఉన్నాం. ముస్లిమ్స్, క్రిస్టియన్స్, హిందూస్, మిగతా కులాలు కూడా మేమందరము ఏ పండుగ కలిసి చేసుకుంటాం. ఎక్కడైనా సరే ఇలాంటి దాన్ని మేము పాకిస్తాన్ నుంచి మీరు వచ్చి ఇక్కడ మాకు మాకు చిచ్చు పెట్టి మీరు హిందూ అడిగి కాల్స్తే మేము ఉండే వాళ్ళం, మేము కొట్టుకోం. మేమంతా కలిసి కట్టుగా మిమ్మల్ని అంతం చేస్తాం.
శ్రీకాళహస్తీశ్వరాలయంలో లీకేజీల నియంత్రణకు పూణేకు చెందిన వెంకటేశ్వర హెచరీస్ ప్రైవేట్ లిమిటెడ్తో 5 కోట్ల వ్యయంతో పైకప్పు పనులు పూర్తి చేశారు. 60,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో ప్రాచీన సాంప్రదాయ విధానాలతో పనులు చేపట్టిన విషయం తెలిసిందే. తాజాగా గతంలో ఎక్కువ లీకేజీలు ఉన్న అమ్మవారి ఆలయ ప్రాంగణం పైకప్పుపై మరింత పకడ్బందీగా ఉండేలా మలివిడత పైకప్పుపై తాపడం పనులు ప్రారంభమయ్యాయి. జిల్లాలో నీటి ఎద్దడి లేకుండా చూడాలని, సమస్య ఉన్న చోట నీరు ట్యాంకర్లను అందుబాటులో ఉంచుకోవాలని tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ మేరకు కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో త్రాగునీరు, సాలిడ్ వేస్ట్, లిక్విడ్ మేనేజ్మెంట్పై మున్సిపల్ కమిషనర్లతో సమీక్షించారు. వేసవి సందర్భంగా తాగునీటి ఇబ్బంది లేకుండా tirupati జిల్లా యంత్రాంగం చర్యలు ప్రారంభించింది. ఈ మేరకు కలెక్టర్ వెంకటేశ్వర అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో ఉష్ణోగ్రతలు తీవ్రంగా ఉన్నాయని, ఎక్కడ కూడా నీటి సమస్య లేకుండా చూడాలని తెలిపారు. నీటి సమస్య ఉన్న ప్రదేశాలలో ట్యాంకర్ల ద్వారా సరఫరా చేయాలన్నారు. ఘన పదార్థాల సేకరణ తర్వాత శుద్ధి చేయడం ప్రధాన అంశమని అన్నారు. అయితే జిల్లాలో ఎక్కడ కూడా డంపింగ్ అనేది ఉండరాదని అన్నారు. ఈ వ్యర్థ పదార్థాల డంపింగ్ సంబంధించిన స్థల కేటాయింపుపై తహసీల్దార్లతో సమన్వయం చేసుకోవాలన్నారు. మున్సిపల్ అధికారులు వ్యర్థాల నిర్వహణలో ప్రత్యేక శ్రద్ధ చూపాలని అన్నారు. పబ్లిక్ ప్రదేశాలలో తప్పకుండా చలివేంద్రాలు ఉండేలా ఏర్పాట్లపై ప్రత్యేక చర్యలు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో గూడూరు, సూళ్లూరుపేట, నాయుడుపేట, వెంకటగిరి, srikalahasti మున్సిపల్ కమిషనర్లు Venkateswarlu, Chinnaiah, Vajjula Venkatramireddy, Girikumar, EE public health Subbarayudu తదితరులు పాల్గొన్నారు. tirupati అలిపిరి సమీపంలోని ఏపీ అటవీ శాఖ పరిధిలో ఉన్న దివ్యారామం చెట్లను కొట్టివేయడంపై విమర్శలు వస్తున్నాయి. దీనిపైన స్పందించిన ఉప ముఖ్యమంత్రి, ఏపీ అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ విచారణకు ఆదేశించారు. తిరుమల అలిపిరి సమీపంలోని ఏపీ అటవీ శాఖ పరిధిలో ఉన్న దివ్యారామం చెట్లను కొట్టివేయడంపై విమర్శలు వస్తున్నాయి. దశాబ్దాలుగా ఉన్న భారీ వృక్షాలను నరికి హోటల్ నిర్మాణానికి కొందరు వ్యక్తులు రంగం సిద్ధం చేశారు. ఆంధ్రప్రదేశ్ అటవీ శాఖ పరిధిలో ఉన్న ఈ ప్రాంతంలో ఎర్రచందనంతో పాటు ఇతర భారీ చెట్లు ఉన్నాయి. 2008లో దివ్యారామం పేరుతో ఇక్కడ పార్కు ఏర్పాటు చేశారు. పర్యావరణం దెబ్బతినకుండా పార్కు వాకర్స్ ట్రాక్ ఏర్పాటు చేశారు. ఉదయము సాయంత్రం స్థానికులు వాకింగ్ చేయడంతో పాటు తిరుమల వచ్చే యాత్రికులు ఈ పార్కును సందర్శిస్తూ ఉంటారు.
పిల్లల కోసం తాళ్లతో చెక్కలతో ఏర్పాటు చేసిన వంతెన ఇతర ఉల్లాస వాతావరణం కల్పించారు. ఇక వర్షం కురిసినప్పుడు శేషాచలం అటవీ ప్రాంతం నుంచి జాలువారే గుండలం జలపాతం ఇక్కడ ప్రత్యేక ఆకర్షణగా ఉంటుంది. అలాంటి సహచర సిద్ధమైన పర్యావరణ అటవీ ప్రాంతంలో చెట్లను నరికివేయడంపై దుమారం రేగుతుంది. చిన్నపాటి హోటల్ నిర్మాణం కోసం దాదాపు 30 చెట్ల దాకా నరికివేశారు. అటవీ శాఖ అనుమతులతోనే దీనికి అనుమతి ఇచ్చారా లేదా అన్నది తేల్చాల్సి ఉంది. దీని మీద రాష్ట్ర అటవీ శాఖ మంత్రి, ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ స్పందించాలని స్థానికులు కోరుతున్నారు. దీంతో స్పందించిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఈ ఘటనపై సమగ్ర దర్యాప్తు చేయవలసిందిగా పూర్తి వివరాలు తనకు సమర్పించాలని అటవీ శాఖ అధికారులను ఆదేశించారు. tirupati శ్రీ తాతయ్యగుంట గంగమ్మ జాతరను అందరి సహాయ సహకారాలతో విజయవంతంగా నిర్వహిస్తామని tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు తెలిపారు. ఈ మేరకు గంగమ్మ ఆలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. tirupati శ్రీ తాతయ్యగుంట గంగమ్మ జాతర ఉత్సవాలకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. మే 6 నుంచి ప్రారంభం కానున్న నేపథ్యంలో పెద్ద సంఖ్యలో వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చర్యలు చేపడుతున్నారు. ఇందులో భాగంగా tirupati లోని గంగమ్మ ఆలయంలో ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ గతంలో ఎన్నడూ లేని విధంగా tirupati శ్రీ తాతయ్యగుంట గంగమ్మ జాతరను అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నామని, ఇప్పటికే జాతర ఏర్పాట్లకు సంబంధించి జిల్లా కలెక్టర్, ఎస్పీ, కమిషనర్తో సమీక్ష సమావేశాలు నిర్వహించామని చెప్పారు. అంతకుముందు జాతరకు సంబంధించిన పోస్టర్లను, పాంప్లెట్లను ఎమ్మెల్యే ఆవిష్కరించారు.
లాస్ట్ అది కాదు సర్లే ఉందిలే, మళ్ళీ లాస్ట్లో ఇక్కడ వేసే ఎమ్మెల్యే కేసే, ఎమ్మెల్యే కేసే అంతే.
గమైపోతుందా?
అవును. లేడా అది దూరం.
అన్న నిమిషం ఇప్పుడంతే కిందకి ఒక నిమిషం అంతే అన్న, అటు తీసుకో. వాళ్ళు రాలా, వాళ్ళ ప్రతినిధి ఇక్కడ ఉన్నాడు చూడు, ఈ నల్ల హ్యాట్.
తాతయ్యగుంట గంగమ్మ జాతర ఆనవాయితీగా ప్రతి సంవత్సరం ఆనవాయితీగా సంవత్సరానికి 9 రోజులు.
పశుపోషణలకు మార్గదర్శకులుగా, మూగ జీవాల పాలిట ప్రాణదాతలుగా జీవ నేపథ్యంలో కీలక పాత్ర పోషించే పశువైద్యుల సేవలను గురించి ఎంత చెప్పుకున్నా తక్కువేనని ఆంధ్రప్రదేశ్ పశు గణనాభివృద్ధి సంస్థ ముఖ్య కార్యనిర్వహణాధికారి డాక్టర్ శ్రీనివాసరావు తెలిపారు. పశు సంవర్ధక శాఖ సంయుక్త సంచాలకుల వారి కార్యాలయంలో ప్రపంచ పశువైద్య దినోత్సవం కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరయ్యారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారు శుక్రవారం సాయంత్రం బంగారు తిరుచ్చిపై 4 మాడవీధుల్లో ఊరేగుతూ భక్తులకు కనువిందు చేశారు. ఇందులో భాగంగా అమ్మవారిని వేకువజామున సుప్రభాతంతో మేలుకొలిపి నిత్య కైంకర్యాలు, అభిషేకం నిర్వహించారు. అమ్మవారి ఉద్యానవనంలో ఉత్సవమూర్తికి శాస్త్రోక్తంగా అభిషేకం చేశారు. సాయంత్రం అమ్మవారిని సర్వంగ సుందరంగా అలంకరించి ఊంజల్ సేవ నిర్వహించారు. అనంతరం విశేష అలంకరణలో విరాజిల్లుతున్న అమ్మవారు తిరుచ్చిపై తిరువీధుల్లో విహరిస్తూ భక్తులకు అభయం ఇచ్చారు. పెద్ద సంఖ్యలో భక్తులు అమ్మవారికి కర్పూర నీరాజనాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో AEO Ramesh, incharge superintendent Prasad, ఇన్స్పెక్టర్లు సుభాస్కర్ నాయుడు మరియు సుబ్బారాయుడు తదితరులు పాల్గొన్నారు.
ప్రముఖ పర్యాటక కేంద్రం మదనపల్లి సమీపంలో నిహార్లిసా హిల్స్ ఘాట్ రోడ్లో చిరుతపులి కలకలం రేపింది. నిన్న అర్ధరాత్రి సమయంలో ఘాట్ రోడ్లో వాహనదారులకు చిరుత కనిపించింది. మూడవ మలుపు తిరుగుతున్న సమయంలో ఎడమవైపు నుంచి కుడివైపు రోడ్డు దాటుతుండగా కారు డాష్ క్యామ్లో దృశ్యాలు రికార్డయ్యాయి. దీంతో పర్యాటకులలో భయాందోళన నెలకొంది. ఇటీవల కాలంలో మదనపల్లిలోని పొండోటి పాళ్యంలో ఉచ్చులో చిరుత పడ్డంతో పాటు బి కొత్తకోట చలిమామిడి అటవీ ప్రాంతంలో రోడ్డుపై చిరుతపులి కనపడింది. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti ఆలయంలో శాస్త్రోక్తంగా ప్రదోష నంది సేవ ఉత్సవం, స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తుల ఊరేగింపు. శనివారం సందర్భంగా srikalahasti ఆలయంలో శనీశ్వర స్వామి వారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. కాశ్మీర్లో ఉగ్రవాదుల దాడుల నేపథ్యంలో srikalahasti ఆలయంలో భద్రత కట్టుదిట్టం, అప్రమత్తంగా ఉండాలని సూచించిన ఉన్నతాధికారులు. వేసవి సందర్భంగా తాగునీటి సరఫరాపై tirupati కలెక్టర్ వెంకటేశ్వర్ సమీక్షా సమావేశం, ట్యాంకర్లు సిద్ధంగా ఉంచాలని అధికారులకు ఆదేశం. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.